Hey all, regular dosa batter లాగా కాకుండా ఇలా కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ పిండితో మనము దోశ వేసుకోవచ్చు, పొంగనాలు వేసుకోవచ్చు, ఉతప్పం వేసుకోవచ్చు, కారం దోశ, చీజ్ దోశ, పన్నీర్ దోశ, ఏ దోశ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ మనం రెగ్యులర్గా కాకుండా వేరే స్టైల్లో దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేస్తున్నాము. రైస్ 3 కప్స్ రైస్ తీసుకొని అందులో 1 కప్ లోబియా వేసుకోవాలి. మనం అలసందలు అంటాం కదా, అలసందలు 1 కప్పు, 2 స్పూన్స్ మెంతులు, 2 స్పూన్స్ శనగపప్పు, 2 స్పూన్స్ సాబుదానా, ఒక 2-3 స్పూన్స్ పోహా వేసేసుకొని ఇవన్నీ కలిపి ఒకేసారి నానబెట్టుకోవాలి. ఇవన్నీ నీట్గా 2-3 టైమ్స్ వాష్ చేసుకొని తర్వాత మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా మనం ఒక 6 అవర్స్ అలా సోక్ చేసుకోవటానికి వాటర్ పోసేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. 6 అవర్స్ తర్వాత మనకి రైస్ అనేది బాగా సోక్ అయిపోయి ఉంటుంది. తర్వాత అందులో ఉన్న వాటర్ని స్ట్రెయిన్ చేసేసేసి ఇవి మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. మనం అన్నీ కలిపి వేసేసాం కాబట్టి మళ్ళీ పక్క నుంచి అటుకులు వేయాల్సిన అవసరం లేదు, రైస్ కానీ బొరుగులు కానీ అలా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కలిపి ఒకేసారి మిక్సీ పట్టుకొని మెత్తగా ఇలా ఒక బౌల్లోకి వేసేసుకుంటే దీన్ని మనం ఫర్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక బౌల్లోకి వేసేసుకొని ఓవర్ నైట్ కానీ ఒక 8 అవర్స్ కానీ అలా ఫెర్మెంట్ చేయడానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఫెర్మెంటేషన్ చూడండి, నీట్గా ఫెర్మెంట్ అయిపోయి ఉంటుంది. మనం లోబియా వేయటం వల్ల మనకు బ్యాటర్ అనేది నీట్గా ఫెర్మెంట్ కూడా అవుతుంది. మనకు ఫెర్మెంట్ అయిందా లేదా అని భయం ఏం అవసరం లేదు, ఈజీగా ఫెర్మెంట్ అవుతుంది. తరువాత అందులో కొంచెం సాల్ట్, వాటర్ వేసేసుకొని నీట్గా బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. తర్వాత మీకు నచ్చిన దోశలు వేసేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ చీజ్ దోశను వేసేస్తున్నాను. ఐరన్ తవా తీసుకొని కొంచెం ఒక 2 డ్రాప్స్ ఆయిల్ వేసేసుకొని ఆనియన్తో మొత్తం ఇలా ఒక్కసారి రుద్దేస్తే మనకి ప్యాన్ అనేది నీట్గా సీజనింగ్ అయిపోతుంది. ఆ తర్వాత కొంచెం వాటర్ చిలకరించుకొని ఇలా బ్యాటర్ని వేసేసుకొని స్ప్రెడ్ చేసుకుంటే చూడండి, దోశ చూడండి ఎంత నీట్గా స్ప్రెడ్ అయిపోతుందో, పతలాగా వస్తాయన్నమాట ఈ దోశలు. మీకు కావాలంటే మందంగా కూడా వేసేసుకోవచ్చు, బట్ దోశ మాత్రం చాలా పతలాగా వస్తుంది. దీనిపైన నేను పన్నీర్ని స్ప్రెడ్ చేస్తున్నాను. పన్నీర్ చీజ్ దోశ వేస్తున్నాను ఈ బ్యాటర్తో. ఈ పన్నీర్ చీజ్ దోశకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. పన్నీర్ని ఇలా మొత్తం తురుముకొని దానిపైన కొంచెం సాల్ట్, ధనియాల పొడి, కారం పొడి వేసేసుకొని తర్వాత పైన చీజ్ వేసేసుకుంటే మనకి చీజ్ దోశ రెడీ అయిపోతుంది. ఏ చట్నీ లేకున్నా కూడా ఇలా చీజ్ దోశని ఎంజాయ్ చేసేయచ్చు. ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చీజ్ దోశ కోసం ఊరికే జస్ట్ ఇలా స్ప్రెడ్ చేసేసుకొని అన్నీ ఒక్కసారి ఫైనల్గా అలా మిక్స్ చేసేసుకుంటే మనకి అన్నీ నీట్గా స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట. ఇలా ఒక్కసారి స్ప్రెడ్ చేసేసుకొని నీట్గా మనకి ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అవుతుంది ఈ దోశ. ఒకసారి చూడండి, నేను రోల్ చేస్తున్నాను, ఈజీగా రోల్ అయిపోతుంది. మీకు చూస్తే అర్థమవుతుంది కదా ఎంత నీట్గా క్రిస్పీగా వచ్చిందో దోశ.
చూడండి దోశ ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఈ దోశకి చట్నీ కూడా అవసరం లేదు, లోపల పన్నీర్ స్టఫ్ ఉంది కాబట్టి కావాల్సినంత ప్రోటీన్ ఉంటుంది. ఇలా ఒక్కసారి దోశ తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు ఇదే బ్యాటర్తో కొంచెం 2 స్పూన్స్ 3 స్పూన్స్ బ్యాటర్ తీసుకొని ఎక్కువ వెజిటేబుల్స్ వేసేసుకొని మనం పొంగనాలు కూడా వేసేసుకోవచ్చు. మీరు ఏమంటారు వీటిని చెప్పండి. పులి బొంగరాలు, తర్వాత గుంత పొంగనాలు అంటారు కదా, అవి వేస్తున్నాను. మేమైతే పొంగనాలు అంటాము. దీంట్లో కొంచెం ఆనియన్, క్యారెట్ తురుము, కొత్తిమీరని చిన్నగా తురిమేసి కొంచెం వాటర్ వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత అందులో జీరా, కొద్దిగా శనగపప్పు, ఉప్పు వేసేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత గుంత పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా అన్నిటినీ వేసేసుకుంటే మనకి ఈ పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక లిడ్ క్లోజ్ చేసేసుకొని ఒక వైపు కాలిన తర్వాత ఒక సైడ్ టర్న్ చేసుకోవాలి. చూడండి కలర్ చూడండి ఎంత క్రిస్పీగా ఎంత నీట్గా వచ్చాయో కలర్. మనకి పొంగనాలు అనేవి చాలా మంచి కలర్లో వచ్చాయి కదా. ఇలా పొంగనాలన్నీ అయిపోయిన తర్వాత ఇలా కొంచెం పప్పుల పొడి, రెడ్ చట్నీతో వేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ గుంత పొంగనాలు కూడా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా అనిపిస్తున్నాయో పైనుంచి, బట్ లోపల మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది నేను పిల్లల కోసం చేశాను, అందుకే అందులో గ్రీన్ చిల్లీ వేయలేదు. లేదంటే మీరు గ్రీన్ చిల్లీ పేస్ట్ కానీ గ్రీన్ చిల్లీ పీసెస్ కానీ వేసుకోండి. ఈ పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయి. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టము. ఇదే బ్యాటర్తో మనం కారం దోశ కూడా ట్రై చేద్దాము. ఇలా చూడండి ఒక్కసారి బ్యాటర్ ఎంత నీట్గా స్ప్రెడ్ అయిపోతుందో, ఎంత పతలాగా దోశ వస్తుందో. మనకి ఎంత పతలాగా కావాలంటే అంత పతలాగా దోశ వేసేసుకోవచ్చు. ఇలా దోశ పైన కొంచెం బటర్ కానీ గీ కానీ అలా స్ప్రెడ్ చేసేసుకొని మనం రెడ్ చట్నీ ఉంటుంది కదా, ఆనియన్ చట్నీ ఉంటుంది, ఆ చట్నీని కొంచెం అలా స్ప్రెడ్ చేసేసుకొని దానిపైన పప్పల పొడి వేసేసుకొని తింటే ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్నే రాయలసీమ స్పెషల్ కడప కారం దోశ అంటారు. మీకు ఫుల్ రెసిపీ కావాలంటే ఒకసారి కమెంట్ చేయండి. నేను ఆల్రెడీ ఒక షార్ట్లో చెప్పాను ఈ రెసిపీ గురించి. If you like this video please do like, share and subscribe.